ప్రస్తుత వ్యవసాయంలో భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవుల పాత్ర ఎంతైనా ఉంది. రైతు సోదరులు ఎక్కువగా డిఏపిని కానీ, 3-19 కానీ, 3-20 కానీ పంట మధ్యకాలంలో కూడా వేయడం బట్టి పరిశోధనా ఫలితాల ప్రకారం భాస్వర నిల్వలు తెలంగాణ ప్రాంతంలో చాలా ఎక్కువగా ఉన్నాయని తేలింది. భూమిలో ఉన్న స్థిరీకరించబడిన భాస్వరం కరిగించి మొక్కలకు అందించి మొక్క యొక్క పెరుగుదలకు తోడ్పడటానికి ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను మనం వివిధ రకాలైన పంటల్లో వాడుకున్నట్లయితే పంట ఖర్చు తగ్గుతుంది. అలాగే భూమిలో శుద్ధలాగా ఫామ్ అయిపోయిన ఈ యొక్క భాస్వరం మొక్కలకు అందుబాటులోనికి తీసుకొని రాబడుతుంది. మనము ఎందుకు ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులను వాడుకోవాలంటే, భాస్వరం మనం భూమిలో 100% ఉంటే మొక్క 20% మాత్రమే తీసుకోగలుగుతుంది. మిగతా 80% భూమిలోనే వివిధ రకాలైన సూక్ష్మ పోషకాలతో కలిపి శుద్ధలాగా ఫామ్ అయిపోతుంది. కాబట్టి అది మొక్కకు అందని స్థితిలోనికి మారిపోతుంది. వివిధ రకాలైన భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను వాడుకున్నట్లయితే ఈ కరగని స్థితిలో ఉన్న భాస్వరం కరిగించి మొక్కకు అందుబాటులో తీసుకురావడానికి తోడ్పడతాయి. ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులకు మరి ఒక లక్షణం కూడా ఉంటుంది. ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులైన బ్యాసిలస్ కానీ, సూడోమోనాస్ కానీ, అలాగే ట్రైకోడర్మా మనము వివిధ పంటల్లో వివిధ పురుగులను కానీ లేకపోతే తెగుళ్ళను కానీ తగ్గించే స్వభావాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు మనం వాడుకున్నట్లయితే మనకు రెండు విధాలుగా మొక్కకు లాభాన్ని చేకూరుస్తాయి. ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు వాడినప్పుడు మొక్క యొక్క వ్యాధి నిరోధకత పెరుగుతుంది. అలాగే బలాన్ని చేకూర్చి వివిధ రకాలైన సూక్ష్మ పోషకాలను కూడా అందుబాటులోకి తీసుకుని వస్తాయి. మనం పత్తి పంటలో చూసుకున్నా అలాగే వరి పంటలో చూసుకున్నా సూక్ష్మధాతు లోపాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ప్రధాన పంట అయిన వరిలో జింకు లోపం ఎక్కువగా ఉంటుంది. రైతు సోదరులు విపరీతంగా వాడిన ఈ నత్రజని భాస్వరం వలన ఈ యొక్క సూక్ష్మ ధాతువులు మొక్కకు అందని స్థితిలో అయిపోతున్నాయి. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి మనం అన్ని పంటల్లో ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులు వాడుకున్నట్లయితే మనకు సూక్ష్మ ధాతు లభ్యతను పెంచుకోవచ్చు. కాబట్టి ఈ భాస్వరాన్ని కరిగించే సూక్ష్మజీవులను భూమిలో వాడుకున్నట్లయితే వివిధ రకాలైన ఆమ్లాలను ఉత్పత్తి చేసి, ఆమ్లాలతో పాటు వివిధ రకాలైన ఎంజైమ్స్ను ఉత్పత్తి చేసి కరగని స్థితిలో ఉన్న ఈ భాస్వరాన్ని అలాగే సూక్ష్మ పోషకాలైన ఐరన్, జింకు, బోరాన్ మొక్కలకు అందుబాటులోకి తీసుకుని వస్తాయి. ఇప్పుడు మనం ఏ విధంగా వాడుకోవాలి ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు అంటే, ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవులు రెండు విధాలుగా దొరుకుతున్నాయి. ఒకటి ఘన పదార్థ రూపంలో, రెండోది ద్రవ పదార్థ రూపంలో. మనం ఘన పదార్థ రూపంలో ఈ జీవన ఎరువులను వాడుకున్నట్లయితే విత్తన శుద్ధి ద్వారా కానీ, లేకపోతే మనం సేంద్రియ ఎరువుతో కలిపి భూమిలో వేయటం వల్ల కానీ, లేకపోతే నారు ముంచే పద్ధతుల్లో కూడా వాడుకోవచ్చు. అదే ద్రావక రూపంలో ఉన్నవి మనం ముఖ్యంగా డ్రిప్ పద్ధతిలో కానీ, లేకపోతే అర లీటర ద్రావక జీవన ఎరువును 200 కిలోల సేంద్రియ ఎరువుతో కానీ, లేకపోతే 200 లీటర్ నీటితో కానీ కలిపి మనం వాడుకున్నట్లయితే లాభం కలుగుతుంది. మనం విత్తన శుద్ధి ద్వారా వాడుకున్నట్లయితే జీవన ఎరువును పట్టించేటప్పుడు ముందుగా శిలీంద్రనాశిని, ఆ తర్వాత కీటకనాశిని 48 గంటల తర్వాత జీవన ఎరువును విత్తనానికి పట్టించుకోవాలి. జీవన ఎరువును పట్టించుకునేటప్పుడు ఒక ఎకరానికి సరిపడా విత్తనానికి మనము 250 గ్రాముల జీవన ఎరువును విత్తనానికి పట్టించుకోవాలి. మనం విత్తనమును ఒక తెల్ల గోని సంచి పైన వేసుకుని దానిపైన ఈ ఘనజీవన పదార్థాన్ని వేసుకుని దానిపైన 10% బెల్లం ద్రావణం కానీ చక్కెర ద్రావణం కానీ దానిపైన వేసి మంచిగా విత్తనానికి పట్టించి పై పొరలు ఏర్పడేలాగా చూసుకుని దానిని నీడలో అర్ధగంట ఆరబెట్టి పదునున్న పొలాల్లో విత్తుకోవాలి. అదేవిధంగా ఒకవేళ ఈ కీటకనాశిని అలాగే శిలీంద్రనాశిని వాడుకున్నట్లయితే 250 గ్రాములు బదులుగా ఒక ఎకరానికి సరిపడా విత్తనానికి 500 గ్రాముల జీవన ఎరువును విత్తనం మీద వేసుకుని మనం విత్తనానికి పట్టించుకున్నట్లయితే అధిక లాభం చేకూరుతుంది. మనం ఎందుకు విత్తన శుద్ధితో వాడుకోవాలి అంటే మొక్క మొలకెత్తిన దశలో నుంచి ఈ యొక్క ఉపయోగకరమైన సూక్ష్మజీవులైన భాస్వరం కరిగించేవి, నత్రజని స్థిరీకరించే సూక్ష్మజీవులు ఈ యొక్క వేర్లకు కాలనైజ్ చేసి మొక్కతో పాటు పెరుగుతూ మొక్కకు వివిధ దశల్లో ఈ యొక్క పోషకాలను అందించడానికి సహాయపడతాయి. మరి యొక్క విధానము నేల ద్వారా ఈ జీవన ఎరువును కూడా వేసుకోవచ్చు. నేల ద్వారా వేసుకున్నప్పుడు 2 కిలోల జీవన ఎరువును 200 కిలోల ఏదైనా సేంద్రియ ఎరువుతో కలిపి సమయం ఉంటే ఒక 7 నుంచి 15 రోజుల వరకు చెట్టు కింద పెట్టుకుని ఈ యొక్క సూక్ష్మజీవుల సంఖ్య పెరిగిన తర్వాత మనం దుక్కిలో వేసుకున్నట్లయితే మనకు ఎక్కువ లాభం చేకూరుతుంది. మూడో విధానం నారు ముంచే పద్ధతి. వరిలో కానీ, మిరప పంటలో కానీ, అలాగే టమాటా పంటల్లో కానీ ఈ నారు ముంచే విధానాన్ని ప్రధాన పొలంలో నాట్లు వేసుకునేటప్పుడు వాడుకున్నట్లయితే లాభం చేకూరుతుంది. నారు ముంచే విధానం వాడేటప్పుడు నారును చిన్న చిన్న కట్టలు కట్టలుగా కట్టుకుని ఈ యొక్క 2 కిలోల జీవన ఎరువును 10 లీటర్ల నీటిలో కలుపుకుని ఈ నారును 10 నుంచి 20 నిమిషాల వరకు ఈ ద్రావకంలో ముంచి తర్వాత ప్రధాన పొలంలో నాట్లు వేసుకున్నట్లయితే మనం లాభం చేకూరుతుంది. ఒకవేళ ఎక్కువ మనకి పొలం ఉన్నట్లయితే 5 నుంచి 10 ఎకరాలు మనం పొలంలోనే చిన్న మడిలాగా చేసుకుని దానిలో నీళ్లు నింపుకుని మనం ఈ జీవన ఎరువును ఆ ద్రావకంలో కలుపుకుని ఈ నారును ముంచుకుని నాట్లు వేసుకున్నట్లయితే నారుకు ఈ యొక్క సూక్ష్మజీవులు కాలనైజ్ చేసి తగిన సమయంలో పోషకాలను అందించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఇది గమనించి ప్రతి పంటలోనూ ఈ భాస్వరం కరిగించే సూక్ష్మజీవిని, అలాగే మీకు అందుబాటులో ఉంటే భాస్వరం కరిగించే సూక్ష్మజీవితో పాటు నత్రజని, అలాగే పొటాషియం కరిగించే సూక్ష్మజీవులు, జింకును కరిగించే సూక్ష్మజీవులను మనం వాడుకున్నట్లయితే పంట పొలాల్లో ఉపయోగకరమైన సూక్ష్మజీవుల సంఖ్యతో పాటు సేంద్రియ కర్బనం పెరుగుతుంది. కాబట్టి భావితరాలకు మన పొలాలలో అధిక ఉత్పత్తిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది.